హలో అండి, అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దీపావళి. ఇప్పుడైతే మనము జీరో బడ్జెట్ బాంబు అయితే తయారు చేసుకుందామా? ఎలా తయారు చేసుకోవాలో చూడండి. మా పాప ఇది ఒకటి ఈరోజు టాప్ టాప్ అని పిలుస్తుంది. నిజంగా బాంబు లాగానే సౌండ్ వస్తుంది అనమాట. ఫన్నీగా అయితే నేను వీడియో పెడుతున్నా చూడండి. ఇలా పేపర్ను చూపిస్తున్నట్లయితే చేసుకోండి. ఇవి 2-3 సార్లు మనము టాప్ టాప్ అంటూ ఉంటుంది కదా, సౌండ్ కూడా వినిపిస్తాను చూడండి. ఇలా చేసుకున్న తర్వాత మనకు ఎక్కువసేపు మనము ఎక్కువ సార్లు అన్నాం అనుకోండి, పేపర్ చిన్నగుద్ది. మళ్ళీ కావాలంటే పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, ఫన్నీగా ఊరికే అలా చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా ఆడుకుంటారు అనమాట. ఇదైతే భయం లేకుండా ఆడుకోవచ్చు. బాంబులు అయితే భయపడతా ఉంటారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయి మళ్ళీ.
మా పాప చేసిన బాంబు జీరో బడ్జెట్ బాంబు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe my channel.
నువ్వు లెయ్యొద్దని చెప్పిన.